నల్గొండ జిల్లా చిట్యాల తహసీల్దార్ కృష్ణ రైతు నుంచి లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా చిక్కాడు. రైతును రెండు లక్షల లంచం డిమాండ్ చేయడంతో అతను ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. కృష్ణపై గతంలోనూ అనేక అవినీతి ఆరోపణలు ఉన్నట్లు ఉన్నాయి. అధికారులు ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే భయపడవద్దని, తమకు ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకుంటామని ఏసీబీ అధికారులు తెలిపారు.
Twenty seconds sir.
నా పేరు C H Balakrishna, D S P Mahabubnagar range, incharge Nalgonda A C B Mahabub Nalgonda range. మాకు వచ్చిన కంప్లైంట్ బట్టి ఈరోజు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. గుండ్రంపల్లిలో ఉన్నటువంటి సర్వే నంబర్ వన్ సెవెంటీ టూలో మ్యూటేషన్ చేయడానికి, సేమ్ అక్కడ గుండ్రంపల్లిలో సర్వే నంబర్ వన్ సిక్స్టీ సెవెన్ని ఇన్స్పెక్షన్ రిపోర్టు ఇవ్వడానికి ఎంఆర్ఓ గారు ఇనిషియల్గా పది లక్షలు డిమాండ్ చేయడం జరిగింది. కంప్లైంట్ రిక్వెస్ట్ పైన ఐదు లక్షలకు సెటిల్మెంట్ అయింది. ఈరోజు రెండు లక్షలు తీసుకొని వచ్చి ఇవ్వడం జరిగింది. అది మన ప్రైవేట్ పర్సన్, నెట్ ఆపరేట్ చేసే పర్సన్ రమేష్ ద్వారా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎంఆర్ఓని ఆ నెట్ అబ్బాయి రమేష్ ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారణ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ అధికారులు ఎవరైనా ప్రజల నుంచి పనిచేయడానికి డబ్బులు డిమాండ్ చేసినట్లయితే A C B toll free number one zero six four కానీ, వాట్సాప్ నంబర్ కానీ, సోషల్ మీడియాలో ఫిర్యాదు చేసినట్లయితే వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. సంబంధిత అధికారులపై విచారణ చేసి చర్య తీసుకోవడం జరుగుతుంది.